హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred twenty one. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. వాడిని చూశాను కానీ కెమెరా తిప్పవే, నిన్ను చూస్తాను అన్నాడు రుద్ర. ఏం అవసరం లేదు, నీ కొడుకుని చూసుకో అని అంది వేద కెమెరాలో కనిపించకుండానే. వాడిని చూశాకే నిన్ను చూస్తా అంటున్నాను అని రుద్ర చిన్నగా నవ్వడంతో వేద కోపంగా ఆమె వైపు కెమెరా తిప్పింది. కాలితే గాని మొహం చూపించవు కదా నువ్వు అని మనోడు షార్ట్ వేసుకొని షర్ట్లెస్గా బెడ్ మీద కూర్చొని వేదని చూస్తూ తిన్నావా అని అడిగాడు స్లో వాయిస్లో. నీకు చెప్పను నేను అంది మన పాప పొగరుగా. అక్కడున్నావు కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నావు. ఇక్కడికొచ్చాక చెప్తా నీ సంగతి. కానీ వాడు ఓకేనా? జర్నీ వల్ల ఏమైనా ఇబ్బంది పడ్డాడా? బాగున్నాడా? సిరప్స్ వేశావా? స్నానం పోసిందా మీ అమ్మ అని కొడుకు గురించి ప్రశ్నలు అడుగుతూ ఉంటే, అన్నీ అయ్యాయిలే తమరి పుత్రరత్నానికి, ఇప్పుడే పాలు పట్టి పడుకోబెడుతున్నా అని చెప్పింది వేద. మరి తమరేం చేస్తున్నారో? నా కొడుకు వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నానులే బావా నేను. అవునా? సరే వాడిని పడుకోబెట్టి నువ్వు కూడా పడుకోవే. మార్నింగ్ కాల్ చేస్తాను, మీటింగ్ ఉంది. అది మన ఆఫీస్లోనే. మళ్ళీ ఈవినింగ్ బెంగళూరుకి వెళ్ళాలి. అక్కడి నుండి మళ్ళీ ఇక్కడికి రావడం లేకపోతే వేరే మీటింగ్కి స్టార్ట్ అవ్వడమో చూడాలి. తమరి ఏడుపు మొహం చూడలేక అన్ని మీటింగ్స్ ఒకేసారి అటెండ్ అవ్వాలి అని చూస్తున్నాను. త్వరగా నా వర్క్ కంప్లీట్ చేసుకుంటే గానీ తమరి మొహం మామూలుగా అయ్యేలాగా లేదు కదా. అయినా పుట్టింటికి వెళ్ళమంటే ఏడ్చేదాన్ని నిన్నే చూస్తున్నానే అన్నాడు రుద్ర. అయినా నన్ను అలా చేసింది నువ్వే కదా. నిన్ను వదిలిపెట్టనంతగా మాయ మాయ చేస్తే మరి ఎలా ఉండమంటావు ఇప్పుడు నన్ను? ఇప్పుడు నాకు నిద్ర కూడా పట్టదు నువ్వు నా పక్కన లేకపోతే. ఏం చేయమంటావు అని అడిగింది వేద. నీకున్నాడు కదా, నీ కొడుకున్నాడు కదే పెద్ద పహిల్వాన్. ఊహు, నాకు నువ్వే కావాలి. జస్ట్ టెన్ డేస్ అని చెప్పా కదా దక్ష. సరేలే పడుకో ఇక. ఉహుం, ఏం చేస్తావే మరి? ఊహు, నీకు తిక్క మామూలుగా కాదే, చాలా ఉంది. అది అర్థమవుతుందా నీకు? రుద్ర మాటలకి మూతి తిప్పుకొని సైలెంట్గా ఉంటుంది వేద.
అలా తిప్పకు, ఏమైనా చేద్దామన్నా కూడా దగ్గరగా లేవే నువ్వు అన్నాడు రుద్ర. ఏం చేస్తావు బావా? ఏం చేయాలేంటి మరదల్? నీ ఇష్టం. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాననే కదా రెచ్చిపోతున్నావు అంతేనా? నువ్వేమనుకుంటే అది అంది వేద. మూసుకొని పడుకోవే, నీ సంగతి నా చేతుల్లో పడ్డాక చెప్తాను. అప్పటి వరకు ఎంత ఎగురుతావో ఎగురు. వాడిని ఒకసారి చూపించు అన్నాడు రుద్ర. ఒక్క నిమిషం అని పిల్లో పైన ఫోన్ పెట్టుకొని కొడుకు ఆమె ఇద్దరు కనిపించేలాగా కెమెరా సెట్ చేసి కొడుకు పాలు తాగుతూనే నిద్రపోవడంతో అతడి ముందే కొడుకుని సరిగ్గా ఒళ్ళో వేసుకొని నైటీ జిప్పు పెట్టుకుంటూ అతడిని ఓరగా చూస్తూ ఉంటే రుద్ర కనురెప్ప కొట్టకుండా ఆమెనే చూస్తూ ఉన్నాడు. అతడి చూపుకి వేద చిన్నగా నవ్వుతూ చూడు నీ కొడుకుని అని కొడుకుని రెండు చేతుల్లో పట్టుకొని ఆమె మొహం పక్కకు కొడుకు మొహాన్ని పెట్టి ఫోన్లో చూపిస్తూ ఉంటే అచ్చం వీడికి మమ్మీ పోలిక వెధవ ఎలా పడుకున్నాడో చూడు అని కొడుకుని భార్యని కళ్ళ నిండుగా పది నిమిషాల పాటు చూసుకొని ఇక పడుకోవే నిద్రొస్తుంది నాకు కూడా అని రెండు చేతులు విరుచుకుంటూ బెడ్ మీద పడిపోయి గుడ్ నైట్, మార్నింగ్ కాల్ చేస్తా అని అన్నాడు రుద్ర. ఏంటే who? I love you. వేద మాటకి రుద్ర హ్యాపీగా నవ్వుతూ ఉంటే నువ్వు కూడా చెప్పు అంది వేద బుంగమూతి పెట్టి. చెప్పను. బావా అని అరిచింది అతడు చెప్పను అనడంతో. ఏంటే? నువ్వు కూడా చెప్పు అని రాగం తీస్తూ ఉంటే I hate యూనే అని రుద్ర కాల్ కట్ చేయడంతో దొంగ సచ్చినోడు ఇక్కడికి వచ్చాక చెప్తాలే అని రుద్ర కాల్ కట్ అవ్వడంతో అతడిని తిట్టుకుంటూ ధీరాబాబుని జాగ్రత్తగా పడుకోబెట్టి కొడుకు పక్కనే పడుకుంది వేద. అప్పుడే సుధాగారు రూమ్లోకి వస్తూ పడుకున్నాడా అమ్మా చిన్నోడు, మీ డాడీ చూస్తాడంట అని అడిగారు. ఇప్పుడే పడుకున్నాడమ్మా అని వేద లేచి కూర్చోవడంతో భాస్కర్ గారు వచ్చి పడుకున్న మనవడినే ఎత్తుకొని బంగారు కొండ అని కాసేపు మనవడిని ముద్దు పెట్టుకొని ఇక పడుకోండమ్మా అని మళ్ళీ మనవడిని పడుకోబెట్టి ఆయన వెళ్ళిపోవడంతో ఆయనకి రూమ్లో వాటర్ పెట్టి సుధాగారు వచ్చి మళ్ళీ కూతురు రూమ్లోనే పడుకున్నారు. రాత్రంతా మనవడు లేచి ఏడిస్తే ఆడించడానికి. వాడిని చూడమ్మా నేను పడుకుంటున్నాను అని కొడుకుని వాళ్ళ అమ్మకి అప్పగించేసి వేద ముసుగు పెట్టి పడుకుంది. జర్నీ చేయడం వల్ల కాస్త నడుం నొప్పి ఎక్కువగానే లేచింది. కానీ ఇప్పుడు వీళ్ళందరికీ చెప్పి బయట భయపెట్టడం ఇష్టం లేక మళ్ళీ తిను కొంచెం చెప్తే అందరూ ఫుల్గా భయపడిపోతారు అని వేద సుధా గారు ఇలా పడుకున్నారో లేదో గంటకే లేచి మనవడు కేకలు పెడుతూ ఉంటే లేచేశావా నాన్న అని సుధాగారు లేచి మనవడిని ఎత్తుకున్నారు. అయినా అప్పటికే సుస్సు నాలుగైదు సార్లు పోసేశాడు. ఇక ఆకలికి ఆగకపోవడంతో వేదని నిద్రలేపి పాలు ఇవ్వమన్నారు.
నిద్రకు తూగుతూనే లేచి కూర్చొని కొడుకుకి పాలిచ్చాక ఇక నిద్ర ఆగకపోవడంతో మళ్ళీ లేపకమ్మా నిద్రొస్తుంది అని మళ్ళీ వాళ్ళ అమ్మ చేతిలో చిన్నోడిని పెట్టి మళ్ళీ ముసుగేసింది వేద. ఇక అక్కడే ఉంటే కొడుకు కేకలకి ఏడుపుకి వేద లేస్తుంది అని. మనవడిని ఎత్తుకొని వాళ్ళ రూమ్లోకి వెళ్ళేసరికి ఆల్రెడీ భాస్కర్ గారు కూడా మనవడి కేకలకు లేచి, ఏంటి సుధా ఇంకా పడుకోలేదా చిన్నోడు అని మనవడిని ఆవిడ దగ్గర నుండి ఎత్తుకున్నారు. ఎక్కడండి అది పడుకోగానే వీడు లేచి ఆడుతున్నాడు. కొడుకుకి పాలు పట్టి మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్పింది మీ కూతురు. అందుకే ఇక్కడికి పట్టుకొచ్చేసాను అని ఇక అమ్మమ్మ తాత నైట్ డ్యూటీ చేస్తూ ఉన్నారు మనవడిని ఎత్తుకొని. అలా మార్నింగ్ వరకు ఆడి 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 ఇక అప్పుడు మళ్ళీ ఒకసారి డ్రెస్సు డైపర్ అన్నీ చేంజ్ చేసుకున్నాక వాళ్ళ అమ్మ పాలివ్వకుండానే పడుకోవడంతో ఇక అమ్మమ్మ తాత వాళ్ళ దగ్గరే పడుకోబెట్టేసుకున్నారు చిన్నోడిని. తమ్ముళ్ళిద్దరూ వాళ్ళ నాన్న లేవకముందే రుద్ర టిఫిన్ కూడా చేయకుండా జస్ట్ కాఫీ తాగి ఆఫీస్కి వెళ్ళడంతో ఇక వీడి పెళ్ళాం లేదు, వీడికి ఇల్లు గుర్తుకు రాదు పనంతా అయ్యే వరకు అని అనుకుంటారు మీనాక్షి గారు. చిన్నోడు పుట్టినప్పటి నుండి ఇల్లంతా వాడి ఏడుపులతో, కేకలతో, నవ్వులతో నిండిపోయి ఇవాళ వాడు లేకపోయేసరికి ఇల్లంతా బోసిగా అనిపిస్తూ ఉంటే అందరూ డల్గా కూర్చుంటారు వచ్చి. వాడు వెళ్ళి ఒక్కరోజు అవ్వలేదు, ఇప్పుడే ఇలా అయిపోతే ఎలారా? వాడు అమ్మమ్మ ఇంటి దగ్గర నుండి వచ్చేసరికి ఎన్ని రోజులు పడుతుందో అని మీనాక్షి గారు కొడుకులకు టిఫిన్ పెట్టి నవ్వుతూ చెప్తూ ఉంటే, అమ్మో అన్ని రోజులంటే మా వల్ల కాదమ్మా, రేపైనా ఎల్లుండైనా వెళ్ళేసి చూసొస్తాం ధీరబాబుని అన్నారు చరణ్ శౌర్య ఇద్దరు. నేను కూడా వస్తాను శౌర్య గారు మీతో పాటు అక్కని బాబుని చూడ్డానికి అని శౌర్య భుజాన్ని గోకుతుంది కళ్ళజోడు పాప. అయితే నేను కూడా వస్తానన్నయ్య అంటుంది భూమి కూడా. సరే వెళ్దాంరా చెప్తాను వెళ్ళేటప్పుడు అని టిఫిన్ చేసి చరణ్ శౌర్య మనోహర్ గారు ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇక ఇంట్లో భూమి, శ్రావణి, మీనాక్షి గారే మిగిలారు. రోజు చిన్న చిన్నోడితో వాళ్ళకి టైం తెలియకపోయేది. అటు వేద రూమ్కి తిరగడం, ఇటు కిందకి తిరగడం. కానీ ఇప్పుడు ఏం పని లేకపోవడంతో ముగ్గురికి ఏం చేయాలో తోచక సైలెంట్గా హాల్లో కూర్చున్నారు. ఇక్కడ ఉదయం లేవగానే వేద పాపకి కొడుకు కనిపించకపోవడంతో కళ్ళు నులుముకుంటూ లేచి బయటకి వచ్చి చూసింది.
హాల్లో కూడా ఎవరూ లేవ లేకపోవడంతో వాళ్ళ అమ్మ గదిలోకి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మా నాన్న మధ్యలో హాయిగా పడుకొని కనిపించాడు బుజ్జోడు. వాళ్ళని అలా చూసి నవ్వుకొని వేద వెళ్ళి ఫ్రెష్ అయి కూర్చుంది సైలెంట్గా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.